రామచంద్రపురం నియోజకవర్గం వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున తరలివచ్చి మహానాడు పండుగను అంగరంగ వైభవంగా జరిగిందని తెలుగు తమ్ముళ్లు ఆనందం వ్యక్తం చేశారు.
ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, నియోజకవర్గ పరిశీలకులు గన్ని కృష్ణ, తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు రెడ్డి సుబ్రహ్మణ్యంతో పాటు సీనియర్ నాయకులు, ఆయా మండలాల అధ్యక్షులు, కార్యదర్శులు, బూత్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, కేఎస్ఎస్ సారథులు, మహిళా నాయకులు, నీటి సంఘాల అధ్యక్ష కార్యదర్శులు, అన్ని విభాగాల్లో చురుకుగా పనిచేస్తున్న నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి తండ్రి వాసంశెట్టి సత్యం మినీ మహానాడు విజయవంతం చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. అనంతరం రెడ్డి సుబ్రహ్మణ్యం మీడియాతో మాట్లాడారు.
మన రామచంద్రపురం నియోజకవర్గ మహానాడు ఈరోజు మన ఇక్కడ జరుపుకోవడం జరిగింది. దీన్ని చాలా దిగ్విజయంగా నడుపుకున్నాం. ముఖ్యంగా ఏంటంటే తెలుగుదేశంలో మహానాడు అంటే ఒక పండగ, ఒక పండగ వాతావరణంలో మొదటి నుంచి కూడా సభ్యత్వాల దగ్గర నుంచి, కేఎస్ఎస్ దగ్గర నుంచి ఈవేళ గ్రామ కమిటీలు, మండల కమిటీలు, ఈ యొక్క క్లస్టర్స్ వీళ్ళందరినీ కూడా దిగ్విజయంగా మేము గ్రామ గ్రామాల్లో కూడా వెళ్ళి పూర్తి చేసుకోవడం జరిగింది. తదుపరి కార్యక్రమంగా ఈరోజు ఇక్కడ మహానాడు జరగడం జరిగింది నియోజకవర్గం. దీని తర్వాత ఇరవై ఎనిమిది, ఇరవై ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదో తారీఖుల్లో మహానాడు మన జాతీయ నాయకులు chandrababu naidu గారు అధ్యక్షతన జరిగేది. ఇది మహాపండగ తెలుగుదేశానికి, ఇది తెలుగుదేశం పార్టీకి కూడా మహాపండగ. ప్రతి కార్యకర్త కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. నియోజకవర్గం నుంచి కూడా అధిక సంఖ్యలో ఈ యొక్క కడపలో జరిగే మహానాడుకి అధిక సంఖ్యలో వస్తారని, వస్తున్నారని ఈ సభాముఖంగా వీళ్ళందరికీ కూడా రావాలని తెలియజేసుకుంటూ ఈ పండగని.
మా పార్టీ నియమావళి ప్రకారం మహానాడు కార్యక్రమం చాలా ఉత్సాహంగా జరుపుకుంటాం. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి నిజమైనటువంటి పండుగ ఏంటంటే మహానాడు. ఆ మహానాడు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తారీఖుల్లో ఈ నెలలోనే కడపలో ప్రతిష్టాత్మకంగా మనం జరుపుతున్నటువంటి సందర్భంలో పార్టీ ఆదేశానుసారం పద్దెనిమిదో తారీఖు, పంతొమ్మిదో తారీఖు, ఇరవయో తారీఖు మూడు రోజుల్లో నియోజకవర్గ మహానాడును జరుపుకోవాలి. ఆ సందర్భంలోనే ఈనాడు వాసంశెట్టి సత్యం గారు ఆధ్వర్యంలో, సుభాష్ గారు మంత్రి గారి పర్యవేక్షణలో ఈ మహానాడు జరుపుకున్నాం. ఇరవై రెండవ తారీఖున పార్లమెంటు మహానాడు జరుపుకుని ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది కడపలో మహానాడు దిగ్విజయం చేసుకుంటాం. ఈ దేశానికి స్వాతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడులో వచ్చిన బడుగు బలహీన వర్గాలకి, పేదవారికి నిజమైనటువంటి స్వాతంత్రం వచ్చింది నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండులో పార్టీ పెట్టిన తర్వాత, అధికారం చేపట్టిన తర్వాతే వచ్చింది. అందుకోసమే పేదలందరికీ పండగ తెలుగుదేశం అంటే. అందుకే ఈ పండగ కడపలో జరుపుకోబోతున్నాం. ఈ సందర్భంగా మీ పత్రికాముఖంగా తెలియజేసేది ఏమిటంటే, ఎన్నికల మేనిఫెస్టోలో ఏమైతే chandrababu naidu గారు కూటమి ప్రభుత్వం చెప్పిందో అవన్నీ కూడా అమలు చేస్తూ, ఆర్థిక ఇబ్బందులు ఉన్నా అది పక్కకు పెట్టి మరి దాన్ని ముందుకు తీసుకుపోతున్నారు సూపర్ సిక్స్ని. అందుకే ఆ సూపర్ సిక్స్ లో తప్పుడు ప్రచారం నమ్మొద్దు. ఆ సూపర్ సిక్స్ కూడా ఇప్పటికే గ్యాస్ ఒక బండి ఇచ్చాం, మిగతా వాటికి వాళ్ళ అకౌంట్ లో డబ్బులు వేస్తాం. త్వరలోనే మరి తల్లికి వందనం మరి మొదలు పెడతాం. అతి త్వరలోనే ఆగస్టు పదిహేనున ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తాం. అతి త్వరలోనే మరి అన్నదాత సుఖీభవ కార్యక్రమం.